అప్పుడు వడ్డీలతో సహా.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు jagan ఇచ్చాడు ఈ 5 ఏళ్ళు 25,000 తప్పున.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది లేదు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ జగనే కూడా అందుకని నేను తెలివిగా ఆ డబ్బులు ఎంతైతే తగ్గినాయో ఆ 4,000 రూపాయలు ఈ వీటి మీద ఖర్చు పెడుతున్నాడు.
హ్మ్. హుహు. హ్మ్.
ఏది రైతులకు పెంచేది, తర్వాత నా పిల్లలకి స్కూల్ పిల్లలకి అమ్మ ఒడిలో పెంచడం, ఇట్లాంటి వాటి మీద.
హ్మ్. హ్మ్.
కాబట్టి అతనికి ఇంకా బర్డెన్ లేదు.
హ్మ్.
వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు, ఈ పథకాలన్నీ లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు 20,000 కోట్లు ఇది లేదు, డ్వాక్రా రుణమాఫీ లేదు.
హ్మ్. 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 లేదు. హ్మ్.
దగ్గర దగ్గరగా ఇప్పుడు ఒక 15,000 కోట్లు 20,000 కోట్లు ఇవి లేవు.
హ్మ్.
ఏది చేయూత కానీ, ఇప్పుడు చేయూతకు 1,850 రూపాయలు 18,500 ఇస్తున్నారు ఏడాదికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది తీసేశారు కదా, 18,500 రూపాయలు ఇప్పుడు ఒక మహిళకి ఇచ్చేస్తారు వీళ్ళు
హ్మ్. హ్మ్.
1,500 రూపాయలు చెప్పిన. ఒక ఇంట్లో ఎంతమంది ఉంటారండి ఇప్పుడు? చిన్న కుటుంబాలే కదా, ఏమి 100 మంది ఉండే కుటుంబాలు కాదు ఇప్పుడు.
అవును. హ్మ్. అంతే కదా! హ్మ్.
ఒక మహిళ, ఇద్దరు మహిళలు, అంటే ఒక ఆడపిల్ల, ఆడపిల్లలు కూడా 18 ఏళ్ల లోపోళ్ళకి రాదు కదా.
అంతే. అంతే. ఇప్పుడు ఉమ్మడి ఫ్యామిలీలు అసలు లేవు కదా! హ్మ్. హ్మ్. అవును.
19వ ఏడు పేదవాళ్ళల్లో 18వ ఏడుకి పెళ్లి చేసేస్తారు.
హ్మ్. అంతే. అవును.
ఇంకెక్కడ ఉంటారు అప్పుడు? ఒక్క లేడీనే ఉంటుంది మ్యాక్సిమం.
హ్మ్.
అయితే గీతే ఒక కూతురికి ఏమన్నా 20, 22 దాకా పెళ్లి చేయకపోతే ఉంటుంది, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగ చూసుకుంటే 1,00,000 ఇళ్లల్లో ఒక 1000, 2,000 లేదా 5,000 ఇళ్లలో మాత్రమే ఇద్దరు ఉంటారు మహిళలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఆ పథకం ఏడాదికి ఒకసారి ఇస్తున్నాడు కదా అతను 18,500, వీళ్ళు 18,000 ఇచ్చేది ఇక్కడ.
హ్మ్. హ్మ్. అవును.
అంటే దాన్ని ఎలాగ ఇక్కడ సాగ్రిగేట్ చేస్తే నెలవారీ ఇస్తున్నాడు ఆయన, లంసంగా ఇస్తే వీళ్ళు కిస్తీలు ఇస్తానంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకేముంది అక్కడ?
హ్మ్.
ఇద్దరికి ఇవ్వడం పెద్ద కష్టం కాదు.
హ్మ్.
రెండవది ఇక్కడ ఇది తీసేశారు కదా, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, ఇవి రెండు కలిపితే కనుక దాంతో సమానం చేయూతతో.
అవును. హ్మ్. లేవు. హ్మ్. హ్మ్.
అవి తీసేస్తే ఇద్దరికి ఇవ్వడం కష్టమే ఉంది. ఇంకా
హుహు. హ్మ్.
అవి ఉండవు.
అవును.
అవి ఉంటే ఇతను చేయలేడు అనుకోవచ్చు.
హ్మ్.